డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒక వినూత్నమైనటువంటి సమాచారాన్ని మీకు అందించబోతున్నాను. అదేమిటంటే, శని కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు చాలా చోట్ల ఏదో ఒక వృత్తిలో ఉంటారు, పనిచేస్తుంటారు, ఒకరి కింద పనిచేస్తుంటారు కొంతమంది, లేదా ఒక కంపెనీలో పనిచేస్తుంటారు, లేదా ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా కూడా ఉండొచ్చు. అయితే ఎక్కడ పనిచేసినా వారు చాలా గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, వారికి వచ్చే జీతభత్యాలు ఎంత తక్కువైనా కానీ దానికి ఒప్పుకొని వారికి సంబంధించినటువంటి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ ఒకరి కింద పనిచేస్తూ ఉంటే వీరిని ఈజీగా మోసం చేయడానికి యజమాని ప్రయత్నం చేస్తాడు. అంటే ఒక బలి పశువులాగా శ్రమ దోపిడీ ఎవరికి జరుగుతూ ఉందంటే ఇక్కడ మన ప్రపంచంలో ఏ దేశంలోనైనా కానీ ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల జనాభాలో దాదాపు దగ్గర దగ్గర ఒక డెబ్బై ఐదు కోట్ల మంది ఈ శనికర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరికీ యూనివర్సల్గా నేను తెలియజేసే విషయం ఇదే. శనికర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారా మీరందరూ కూడాను ఎక్కడైనా పనిచేసినా కానీ మీ శాలరీని డిమాండ్ చేయండి, బోల్డ్గా అడగండి, ధైర్యంగా వెళ్ళి మేము ఇంత శ్రమ పడుతున్నాం కాబట్టి మాకు ఈ శాలరీ పెంచండి అని అడగండి. కానీ ఈ శని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు నేను నాకు తెలిసి గమనించినంత వరకు యజమాని దగ్గరికి వెళ్ళి నేను గట్టిగా అడిగితే నా ఉద్యోగం ఎక్కడైనా ఊడిపోతుందేమో, ఏదో జరగని జరిగినంత వరకు అన్నటువంటి ఆ మీమాంసతోనే జీవితాన్ని గడిపేస్తున్నారు. మరి వీళ్ళేమైనా తక్కువ కష్టపడతారంటే లేదు, వెరీ హార్డ్ వర్క్ చేస్తారు, వర్కహాలిక్గా ఉంటారు, అందరికంటే ముందు వస్తారు, అందరూ పనులు చేసుకుని వెళ్ళిపోతామంటే వీళ్ళు మాత్రం సిన్సియర్గా వీరి వల్లనే ఆ కంపెనీ పనిచేస్తుందని, వీరి వల్లనే ఆ వ్యాపారం నడుస్తుందని, వీరి వల్లనే ఆ సంస్థ నడుస్తుందని భావించి ఓనర్ వెళ్ళిపోయినా కానీ ఇంకా కొంచెంసేపు నేను పని చేసిపోతాననేటువంటి విధానంతో వీళ్ళు జీవనాన్ని కొనసాగిస్తుంటారు. కావాలంటే చూడండి. అయితే వీళ్ళని ఎలా గుర్తించాలి వీళ్ళకి శనికర్మ ఉందంటే ఇది వర్కహాలిక్గా ఉంటారు, సిన్సియర్గా నమ్మకంగా ఉంటారు. ఒక విషయాన్ని అప్పచెప్తే ఇద్దరు ముగ్గురు చేయవలసిన పనిని వీళ్ళే చేసేస్తారు. చేసేసి మరేమైనా శాలరీ ఎక్కువ ఆలోచిస్తారా ఆశిస్తారంటే అడగడానికి భయపడతారు. ఏడ నాకున్నటువంటి ఉద్యోగం వెళ్ళిపోతుందేమో, మళ్ళీ నా బిడ్డల్ని మా యొక్క బిడ్డల పాపల్ని ఏ విధంగా పెంచాలా పోషించాలా, వాళ్ళ కమిట్మెంట్లో ఉంటారు. ఆ కమిట్మెంట్కి సరిపోకపోయినా కానీ ఆ పని చేస్తూనే ఉంటారు నిరంతరం. అది ఏ ఎవరుంటారు, ఏమిటి వారి యొక్క జాతక చక్రం కానీ ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు పరిశీలించబోతున్నాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు.
ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
Shani karma రిజిస్ట్రీని తెలియజేసే నక్షత్రాలు ఏమిటంటే డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పునర్వసు, స్వాతి మరియు ధనిష్ట ఈ నక్షత్రాలు. మీరు అనుకోవచ్చు పునర్వసు అనేది గురువు అధీన నక్షత్రం కదా, స్వాతి అనే నక్షత్రము రాహు యొక్క అధీన నక్షత్రం కదా, అలాగే ధనిష్ట అనేది కుజుని యొక్క అధీన నక్షత్రం కదా. కానీ ఈ మూడు నక్షత్రాలు ఏ విధంగా డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీని పొందినాయని కావాలంటే మీ కుటుంబంలో మీ జాతకాలన్నీ ముందర పెట్టుకోండి. ఎవరైనా ఒక్కరు వారి రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ నేను చెప్పినటువంటి పునర్వసు, స్వాతి, ధనిష్ట నక్షత్రాల్లో కనెక్ట్ అయి ఉంటే, ఒక్క నక్షత్రంలో కనెక్ట్ అయి ఉన్నా అదే కుటుంబంలో, అదే పరంపరలో, అదే బ్లడ్ లైన్లో మిగిలినటువంటి నక్షత్రాలు కూడా ఉంటాయి. అలా ఉంటేనే మీరు ఆ యొక్క వంశంలో ఒక వ్యక్తిగా అది నిర్ధారణ చేస్తుంది. దానినే డిఎన్ఏ జెనెటిక్ కనెక్టివిటీ అంటారు. ఇది రుజువు. అంటే మేమేం చేస్తున్నాం, మీ రుజువు కొరకు, నేను చెప్పే విషయాలు నిజము అనే దాని కొరకు మీ ఇంట్లో ఉన్నటువంటి, మీకు తెలిసినటువంటి మీ కుటుంబ సభ్యులు, మీ ముందర జనరేషన్, తర్వాత వచ్చే జనరేషన్, ఎంటర్ అవుతున్నటువంటి జనరేషన్ జాతకాలన్నీ ముందర పెట్టుకుని చూస్తే ఇది ఉంటే మీ కుటుంబానికి శని అనే గ్రహం వలనే పాజిటివ్ ఉంటుంది, శని అనే గ్రహం యొక్క కర్మ రిజిస్టర్ వలనే నెగిటివ్ కూడా ఉంటుంది. ఇదే కుటుంబంలో పాజిటివ్ ఏమిటంటే దీర్ఘాయుష్తో జీవించే వాళ్ళు ఉంటారు. ఇదే కుటుంబంలో నెగిటివ్ ఏమిటంటే అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఇదే కుటుంబంలో, ఇదే వంశంలో హార్డ్ వర్క్ చేసే వాళ్ళు, నిరంతరం శ్రమించే వాళ్ళు ఉంటారు. ఇదే పరంపరలో, ఇదే కుటుంబ పరంపరలో ఏమి పని చేయకుండా సోమరికే సోమరిగా జీవిస్తున్న వాళ్ళు ఉంటారు. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. కానీ వీళ్ళు చేసే వృత్తిలో చాలామంది చిన్న వయసులో అనేకమైన కష్టాలు పడి కష్టాలు పడి కష్టాలు పడి ఒక స్థాయికి ఎదిగి మళ్ళీ మొత్తం పోగొట్టుకొని చేయకూడని పనులన్నీ చేసి కింద స్థాయికి పడిపోయిన వాళ్ళు ఉంటారు.
అసలు ఏమి పనే చేయకుండానే అట్లా హాయిగా జాలీగా అసాల్ట్గా తిరిగి మధ్యాహ్నం వచ్చి భోజనం చేస్తారు, రాత్రికి వచ్చి భోజనం చేస్తారు, హ్యాపీగా ఎక్కడ దొరికితే ఆ పడకలో నిద్రపోయేసి తెల్లవారులేసి మళ్ళీ సరా మామూలే. ఇలాంటి వాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ గమనించాల్సిందంటే వీళ్ళ జాతక చక్రంలో లగ్నములోనే బుధుడు అనే గ్రహం ఉండడం కానీ, లగ్నాధిపతితో కానీ బుధుడు కలిసి ఉంటే వీళ్ళకి శని కర్మ ఇంకా బలంగా ఉంటుంది. దాంతోపాటు రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రాలు స్వాతి పునరుషు ధనిష్టాలు ఉంటే శని కర్మ డబుల్ అవుతుంది. అదేంటండి, లగ్నములో బుధుడు శుభగ్రహము కదా, ఎక్సలెంట్ కదా ఉండాలి, అది కూడా లగ్నములో బుధుడు ఉంటే దిక్ఫలాన్ని ఇస్తారు అని చెప్పారు మా జ్యోతిష్యులు. అంటే ఆ మాటలు కుప్పతొట్లు ఎత్తుకుపోయి వేయండి. మీరు కావాలంటే గమనించండి, మీ ఇంట్లో ఎవరికైనా కానీ బుధుడు లగ్నంలో పడ్డాడా, లేదా లగ్నాధిపతి వెళ్ళి బుధునితో కలిసి ఉంటే వాళ్ళకంటే సోమరులు ఉండరు, వారికంటే యాక్టివ్గా ఉన్నటువంటి పర్సన్స్ ఉండరు. రెండే ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. అదేవిధంగా ఇదే కుటుంబంలో అల్పాయుష్ ఉంటుంది, దీర్ఘాయుష్ ఉంటుందని ఇంతకుముందే చెప్పాను. ఇవి రెండు ఉంటాయి. ఈ బుధుడు లగ్నంలో ఉన్నటువంటి వారికి పంక్చువాలిటీ ఉండదు. ఏ సమయంలోకి ఏమి చేయాలో తెలియదు. కష్టపడితే అన్ని సమయాలు వారిదే, నిద్రపోతే అన్ని సమయాలు వారిదే. ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంటారు. పంక్చువాలిటీ మెయింటైన్ చేసే తత్వమే ఉండదు. కావాలంటే పరిశీలించండి. మరి వారు చెప్పిన దానికి మనం చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉంది కదా. ఇది ఏది నిజం అంటే ఆ జాతకుడు ప్రవర్తించే దాన్ని బట్టి, ఆ వారి యొక్క యాటిట్యూడ్ని బట్టి మనం చెప్పింది నిజం అనేది మీరే చెప్తారు. ఇది నిజం. ఇది లగ్నంలో శని ఉన్నారేంటంటే, లగ్నంలో శని ఉన్నటువంటి వానికి ఉన్న కోపము, ఆత్రము, ఆవేశము, దుర్మార్గపు మాటలు, కొట్టి మాట్లాడడం ఇవన్నీ జరుగుతాయి. అయితే శని అక్కడ పనిచేయడు. శని పుట్టిన నక్షత్రమైనటువంటి రేవతి నక్షత్రంపై ఉన్నటువంటి కుజుడు పనిచేస్తాడు. కుజుని కర్మారిష్టి పనిచేస్తుంది. ఇలాగ అనేక విషయాలు మనం జాతక చక్రాన్ని పరిశీలించినప్పుడు తెలుసుకొని డీకోడ్ చేసి ఇలా ప్రవర్తించండి, మీరు బాగుపడతారని చెప్తాం. అయితే వీళ్ళు ప్రొఫెషన్లో చూసినట్లయితే ఒకటి ఆరు పది కాంబినేషన్. ఆరవ భావంలోనే బుధుడు అనే గ్రహం ఉండడము, లేదా పదవ భావంలో బుధుడు అనే గ్రహం ఉండడము, ఆరవ భావాధిపతి కానీ పదవ భావాధిపతి కానీ నేరుగా వెళ్ళి ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల్లో కూర్చో ఉండడము, లేదా లగ్న పాయింట్ కానీ ఒక లగ్నాధిపతి కానీ పూర్వం చెప్పినటువంటి ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల్లో కూర్చో ఉంటే వీరు ఎక్కడ జాగ్రత్తగా ఉండాలంటే ఉద్యోగం చేసే చోట కానీ, వృత్తి చేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ ఒకరి కింద పని చేసేటప్పుడు కంపల్సరిగా ఆ యొక్క యజమానిని బోల్డ్గా నాకు ప్రమోషన్ ఇవ్వండి, నాకు నేను ఇంత కష్టపడుతున్నాను కదా, సాకిరి కష్టం చేస్తున్నాను కదా, గొడ్డులాగా పశువులాగా కష్టపడుతున్నాను కదా, నాకు జీతం పెంచని అడగాలి. వీళ్ళు అడగనే అడగరు. ఎందుకు అడగరు? అలా అడిగితే ఏమైనా మన మీద కంప్లైంట్ రైజ్ అయ్యి మన ఉద్యోగం పోతుందేమో, మరి మనం బతకడం ఎలాగనే ఒక ఫీలింగ్లో ఉన్నారు. దాన్ని మానేయండి. ఇదే నివారణ.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మనం చేసే వృత్తి మనకు మన యొక్క కర్మే మన నివారణగా మారుతుంది డిఎన్ఏ ఆస్ట్రాలజీ. ఓకే, ఇంతవరకు అయితే బాగుంది. మరొక విషయం ఏమిటంటే వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఇది. అదేమిటంటే పునర్వసు అనే నక్షత్రం కూడాను శని యొక్క కర్మ రిజిస్ట్రీ, శని యొక్క శాపాన్ని, శని యొక్క దోషాన్ని, శని యొక్క రెండు వందల శాతం ఎక్కువ జీవశక్తిని కలిగినటువంటి నక్షత్రాల్లో ఒకటి శనికి సంబంధించింది. అయితే పర్టికులర్గా పెక్యులర్గా ఈ పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి వారిని మనం చూడొచ్చు. వారు మీ బిడ్డలైతే, మీకు పుట్టుంటే, లేదా మీ కుటుంబంలో ఒక సభ్యులైతే, వారు ఏదైనా సాధించాలి అని ఒక మాట అన్నారు అనుకోండి, నేను ఇలాగ ఐఏఎస్ అవుతాను, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్తాను, నేను సివిల్ ఇంజనీరింగ్ అవుతాను, లేదా నేను మెకానికల్ ఇంజనీర్ అవుతాను, నేను గొప్పగా రాణిస్తాను, లేదా ఒక లాయర్ అవుతాను, లేకపోతే ఒక ఎల్ఐసి డిపార్ట్మెంట్లో నేను మేనేజింగ్ డైరెక్టర్ అయిపోతాను, లేదా సీఈఓ అవుతాను, ఇలాగ ఫీల్డ్ ఆఫీసర్ అవుతాను, ఇట్లా అంటే వెంటనే ఒక బాండ్ పేపర్ మీద రాపించుకోండి. ఒక బిడ్డ మీకు పునర్వసు నక్షత్రంలో పుట్టారు. అయితే అతను అబ్బాయి లేదా అమ్మాయి చెప్తా ఉంది, ఏమవ్వాలనుకుంటున్నామ్మా మీరు చదివి గొప్ప స్థాయికి రావాలంటే నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకుంటాను అన్నారనుకో, వెంటనే ఒక బాండ్ పేపర్, పది రూపాయల బాండ్ పేపర్ తీసి రాసుకోండి. ఏమి రాసుకోవాలి కింద ఇలా సంతకం పెట్టని చెప్పి రాసుకొని అప్పుడప్పుడు చూపిస్తుండాలి. లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మాట మీద నిలబడరు. ఒకసా ఒకసారి ఉన్నటువంటి ఆలోచనలు మరొకసారి ఉండదు. వాళ్ళు ఏ విధంగా మోల్డ్ అవుతారంటే ఇతరుల కోసమే వీళ్ళ జీవితం ఉంటుంది. ఇతరులు ఏం చెప్తే అది చేయడానికే రెడీగా ఉంటారు. వీళ్ళకంటూ సొంత నిర్ణయాలు, వీరి కోసం బతకడం అనేది ఉండదు. వీరు వేరే వాళ్ళ కోసమే బతుకుతారు. అందుకని వీళ్ళు తీసుకునే నిర్ణయం అనేది కరెక్ట్గా ఉండేటప్పుడే మనం ఒక పేపర్లో, బాండ్ పేపర్లో రాసుకుని అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటే, ఓహో నేను ఆ మాట అన్నాను అప్పుడు, కాబట్టి నేను దీన్ని సాధించడానికి నేను వచ్చాను, నేను అన్నాను కాబట్టి నేను సాధించి తీరుతాను అనేసి చివరికి దాన్ని సాధించి తీరుతారు. ఇదే పునరుష నక్షత్రంలో వాళ్ళు చాలామంది నేను చూశాను, క్యాస్ట్ కన్వర్షన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక క్యాస్ట్ నుంచి ఇంకో క్యాస్ట్కి మారిపోవడం, అది పరిస్థితులు అనుగుణంగా మారి ఉండొచ్చు, లేదా పెళ్లి సమయంలో ఇంకో క్యాస్ట్ వారితో మ్యారేజ్ చేసుకుని అదే క్యాస్ట్ గుంపులో పోయి చేరిపోయి ఉండొచ్చు, లేకపోతే ఇతర దేశంలో శ్రీలంక ఇలాంటి వాటిలో పుట్టి అక్కడ ఒక క్యాస్ట్లో ఉండి మన దేశంలోకి వచ్చి ఇంకొక మతంలో మారిపోయి ఉండొచ్చు. అంటే మొత్తం మీద ఈ పునరుషు మరియు జ్యేష్ఠ ఈ రెండు నక్షత్రాలు కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ గురించి తెలియజేస్తాయి. నేను అనేక వీడియోల్లో చెప్తుంటాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు రిపీట్ చేస్తానంటే ఇది ఒక యూనిక్ అయిన సబ్జెక్టు, అంత త్వరగా ఇంజెక్ట్ కాదు. అందుకని మళ్ళీ మళ్ళీ నేను చెప్పడం వలనైనా కానీ మన యొక్క ప్రజల్లో నేను ఒక శ్రేయభిలాషిగా మీకు అందించిన వాడిని అవుతాను అనే ఉద్దేశంతో మళ్ళీ చెప్తుంటాను. అంటే ఏంటి ఇక్కడ బాగా గమనించండి, శనికర్మ రిజిస్ట్తో పుట్టినటువంటి వాళ్ళు బాగా కష్టపడతారు. కొంతమంది నేను గమనించాను, ఈ శనికర్మ రిజిస్ట్తో పుట్టినటువంటి వాళ్ళు ఒకసారి ఒక కంపెనీలో పోయి చేరిపోతే వాళ్ళు రిటైర్ అయినంత వరకు అక్కడే ఉంటారు. ఒక సెక్యూరిటీ గార్డుగా కానీ ఒక కంపెనీలో ఒక చిన్న పోస్టులో కానీ చేరితే వాళ్ళు బయటికి పోరు, పోవడానికి ఇష్టపడరు. వెళ్తే మళ్ళీ ఎలా ఉంటుందో ఏమైపోతామో అనేసి. మళ్ళీ అక్కడేమన్నా వాళ్ళ గ్రోత్ మంచి గ్రోత్లోకి వచ్చారంటే రారు. వీళ్ళకంటే వెనకాల వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు టక టక టకమని ప్రమోషన్కి వెళ్ళి వీళ్ళు పదివేల రూపాయలకి నుండి పదహైదు వేలకు వచ్చేసరికి వాళ్ళు దాదాపు ముప్పై ఏళ్ళకి వెళ్ళిపోయి ఉంటారు. అంటే డబుల్ అయిపోయి ఉంటుంది. కానీ వీళ్ళు యజమాని ఏం అడగరు. కానీలే యజమానికి తెలుసు కదా, నేను కష్టపడుతున్నాను, నన్ను చూస్తున్నాడు కదా, ఏం కాదులే, ఆయన చూసి ఆయన మనసులోకి వచ్చిన తర్వాతే నన్ను కొద్దిగా ప్రమోట్ చేస్తాడేమోలే, నాకు ఇస్తాడులే అని అనుకుంటారు. కానీ ఈ మెత్తతనము, ఈ యొక్క చిన్న మంద మందగమనాన్ని చూసి మేనేజరు ఏం చేస్తాడు, అక్కడ ఉన్న బాస్ ఇతని దగ్గర బాగా పని తీసుకొని శ్రమ దోపిడీ చేస్తుంటాడు. ఇలాంటి విషయాలట్లో మనం ఏం చేయాలి, శనికర్మ ఉంది మనకు అన్నప్పుడు ఇమీడియట్గా జాగ్రత్త పడితే తప్ప మనల్ని ఎవరు గుర్తించరు. అమ్మైనా కానీ అడగందే అన్నం పెట్టదనేసి అంటుంటారు కొంతమంది సామెత. కానీ అమ్మ అలా ఉండదు. ఒక్కోసారి అమ్మ బిడ్డ యొక్క కడుపు చూసి, ఓహో వీడికి ఏదో ఆకలిగా ఉంది, వీడి ముఖం పాలిపోయిందని కూడా వాడికి అన్నం పెట్టిన దాఖలాలు ఉన్నాయి. కాకపోతే పూర్వీకులు చెప్పారు ఏమిటంటే, అమ్మైనా అడగందే అన్నం పెట్టదని. ఆ ఆ వార్త, ఆ సామెత ఈ యొక్క ధనిష్ట స్వాతి పునరుష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారి ఖచ్చితంగా వర్తిస్తుందని మాత్రం నేను నా యొక్క అనుభవంలో నేను తెలుసుకున్నటువంటి విషయం. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.